Mega power star Ram Charan కొత్త సినిమా RC16గా వర్కింగ్ టైటిల్ పేర్కొంటూ ఇటీవల శ్రీకారం చుట్టారు. దీనికి ఉప్పెన సినిమాతో ఫామ్లోకి వచ్చిన, ఫేమ్లోకి వచ్చిన Buchi Babu Sana డైరెక్టరు. ఇక రెగ్యులర్గా స్టార్ సినిమాలన్నింటినీ ప్రొడ్యూస్ చేస్తున్న మైత్రి మూవీస్ సమర్పణ ఈ సినిమాకు ఉంది. ఇకపోతే ఈ సినిమా ప్లానింగు, ఈ సినిమాలో నటిస్తున్న స్టార్ క్యాస్టు ఇవన్నీ చూస్తుంటే ఒక సినిమాకు ఇంత ప్యాడింగ్ అవసరమా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే రామ్ చరణ్కు సోలోగా అద్భుతమైన మార్కెట్ ఉంది. RRR cinema తర్వాత ఆయనకు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా గ్లోబల్ స్టార్ ఇమేజ్ వచ్చింది. అంటే Ram Charan ఉంటే చాలు, ఒక కమర్షియల్ సినిమాను ఒక ఫార్మేట్లో తీస్తే ఖచ్చితంగా మార్కెట్ అవుతుంది. Ram Charan పెర్ఫార్మెన్సు, డ్యాన్సు ఇవన్నీ చూస్తే ప్రేక్షకులు కూడా సంతోషిస్తారు, ఆనందిస్తారు, విజయాన్ని కట్టబెడతారు. ఈ విషయాలన్నీ దర్శకుడు బుచ్చిబాబుకు తెలియంది కాదు. తన రెండో సినిమా ఒక స్టార్తో చేసే అవకాశం వచ్చినప్పుడు ఆయన ఈ ప్యాడింగ్ని ఎంచుకోవడం కాస్త ఆశ్చర్యం కలిగిస్తుంది. ముఖ్యంగా తెలుగులో ఏమాత్రం మార్కెట్ లేని AR రెహమాన్ను మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకున్నాడు. రెహమాను ఆయన నిజానికి గతంలో చిరంజీవి సినిమాకు చేయాల్సి ఉండే పలు కారణాలు చూపుతూ ఆయన చిరంజీవి సినిమాకు చేయకుండా అవాయిడ్ చేశాడు. సైరా కూడా AR Rahman పేరు తొలుత వినిపించింది. కారణాలు ఏమైనా ఇప్పుడు Ram Charan సినిమాకు సంగీతం అందించే అవకాశం వచ్చింది. పైగా ఆయన ఓపెనింగ్లో కూడా చెన్నై నుంచి ప్రత్యేకంగా వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఇకపోతే Janhvi Kapoor హీరోయిన్. Janhvi Kapoor Ram Charan తొలి కాంబినేషన్. అంటే గతంలో జగదేక వీరుడులో జగదేక వీరుడు అతిలోక సుందరిలో చిరంజీవి అండ్ శ్రీదేవి కలిసి నటించారు. ఇప్పుడు ఈ జనరేషన్కి వచ్చేవరకల్లా మెగాస్టార్ చిరంజీవి వారసుడు Ram Charan, నటి శ్రీదేవి వారసురాలు Janhvi Kapoor. ఇది కాంబినేషన్గా బుచ్చిబాబు ఆలోచించి ఉంటాడు. అయితే ఆల్రెడీ Janhvi Kapoor ఇప్పటికే ఎన్టీఆర్ పక్కన దేవర సినిమాలో నటిస్తుంది కాబట్టి ఇది ఆమెకు రెండో సినిమా అవుతుంది కాబట్టి ఇది క్రేజీగా జాన్వీ ఎంట్రీగా భావించడానికి వీల్లేదు. ఇక ఆ తర్వాత శివరాజ్ కుమార్, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కూడా ఇందులో నటిస్తున్నట్టుగా తెలిసింది. ఇంకా బాలీవుడ్ హీరో సంజయ్ దత్ పేరు కూడా వినిపిస్తుంది. ఒక సినిమాకు, ఒక స్టార్ కమర్షియల్ హీరో సినిమాకు ఇంత ప్యాడింగ్ అవసరమా? ఈ ప్యాడింగ్ను కేవలం ఒక చిన్న సినిమా తీసిన బుచ్చిబాబు అనే డైరెక్టరు ఎలా డీల్ చేయగలుగుతాడని సినీ వర్గాలు కొంత సందేహం వ్యక్తం చేస్తున్నాయి. ఇందులో కూడా కొంత నిజముంది. హీరోను పట్టుకొని సినిమా తీయడం వేరు, హీరోతో పాటుగా దాదాపుగా స్టార్ ఇమేజ్ ఉన్న మిగతా ప్యాడింగ్తో కలిసి సినిమా చేయడం కష్టమవుతుంది. పైగా Sukumar నీడ కింద పెరిగిన దర్శకుడు బుచ్చిబాబు. Sukumar మేకింగ్ స్టైల్ ఆయనకు బాగా అవగాహన ఉంది. కానీ ఆయన ఇండివిజువల్గా డీల్ చేయాల్సిన ఈ స్టార్ ఇమేజ్ సినిమా విషయంలో కొన్ని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రంగస్థలం సినిమాకు Ram Charan హీరోగా నటిస్తే ఆ సినిమా మేకింగ్లో అంటే డైరెక్షన్ విభాగంలో బుచ్చిబాబు బాగా అనుభవం గడించాడు కాబట్టి Ram Charan ను డీల్ చేయడం కొంత సులువే, లేదా ఆయనతో ఉన్న సాన్నిహిత్యం వల్ల ఇబ్బంది కలుగుదని భావించి ఉంటాడు. అక్కడి వరకు ఓకే. కానీ ఆ తర్వాత ఈ ప్యాడింగ్లందరినీ కలుసుకొని ఇది స్థాయి ప్రాంతీయ సినిమా కాకుండా పాన్ ఇండియా సినిమా స్థాయిగా మలచడం అంటే మామూలు విషయం కాదు. ఈ విషయంలో ఆయన ఏ మేరకు జాగ్రత్తలు తీసుకుంటాడు అనేది కూడా దర్శక వర్గాల్లో కూడా కొంత చర్చ జరుగుతుంది. అయితే బుచ్చిబాబు ఏమాత్రం గీత దాటినా, బుచ్చిబాబు ఏమాత్రం డీల్ చేయలేకపోయినా ఆదుకోవడానికి, అండగా నిలవడానికి Sukumar అండా ఖచ్చితంగా ఉంటుందని కూడా అంటున్నారు. అయితే Sukumar ప్రస్తుతం పుష్ప 2 సినిమా బిజీలో ఉన్నారు. ఆ తర్వాత కూడా ఆయన ఏం చేస్తాడన్నది క్లారిటీ లేకున్నప్పటికీ పుష్ప 3 కూడా తీస్తాడని అనుకుంటే మాత్రం అందులో పార్టిసిపేట్ అవుతారు. పుష్ప విజయంలో ఆయన పుష్ప 2 విజయం అత్యంత కీలకం ఇప్పుడు Sukumar కు. తన శిష్యులను ప్రోత్సహిస్తూ, తన శిష్యులను ఎంకరేజ్ చేస్తూ, తన శిష్యులకు అండగా నిలుస్తున్న Sukumar ను అభినందించాల్సిందే. కానీ ఇలాంటి పెద్ద సినిమాను ఆయన భుజాల మీద పెట్టడం, అంటే బుచ్చిబాబు భుజాల మీద పెట్టడం ఏ మేరకు సబబు అనేది ఈ సినిమా సాధించే ఫలితాలను బట్టి తెలుస్తుంది. ఇకపోతే ఈ సినిమా RC16 ఈ సినిమా మొదలయ్యే టైంకే దీని రెమ్యునేషన్ పరంగా కూడా చాలా భారీగా బడ్జెట్ కేటాయించినట్టుగా తెలిసింది. ఈ సినిమాకు Ram Charan కనీసం 100 కోట్లు పారితోషికం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. 10 కోట్ల లోపు Janhvi Kapoor, ఇతర హీరోలు, ప్యాడింగ్ ఇవన్నీ చూసుకుంటే పారితోషికాల విషయంలో చాలా ఎక్కువగా అవుతుంది. పైగా ఈ సినిమాకు నేపథ్యం ఉత్తరాంధ్ర అంటున్నారు కాబట్టి అంటే కథనం ప్రకారం తీయాల్సింది ఉత్తరాంధ్రలోనే. లేదు సెట్స్ వేసుకుంటాం, సెట్స్లో తీస్తాం, ఎలాంటి ఇబ్బంది లేదు అనుకుంటే హైదరాబాద్లో ప్రత్యేకంగా సెట్స్ వేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే మేకింగ్ పరంగా ఖర్చు మాత్రం బాగానే ఉంటుందని మనం అంచనా వేయచ్చు. ఏదేమైనా బుచ్చిబాబుకు లభించిన ఒక అరుదైన కాంబినేషన్ సినిమా ఆయన తగిన న్యాయం చేయగలిగితే టాప్ కమర్షియల్ డైరెక్టర్లో ఆయన ఒకటిగా నిలుస్తాడని మనం భావించవచ్చు.